హాయ్, హలో, నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత సంబరాలులో టీడీపీ శ్రేణులు మునిగి తేలుతూ ఉంటే, నిన్నటిదాకా అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అధినాయకత్వం కానివ్వండి, లేకపోతే ఆ పార్టీ కార్యకర్తలు కానివ్వండి, ఒక రకమైన నిస్తేజంలోకి వెళ్ళిపోయారు. సో వాళ్ళ మానసిక పరిస్థితి ఎలాగ ఉంది, వాళ్ళ ఓటమి కారణాలు ఏందన్నది తెలుసుకోవడానికి ఈరోజు మనతోటి మన స్టూడియోలో ఉన్నారు స్వయం ప్రకటిత వైఎస్ఆర్సీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి సీమరాజా. నమస్తే అండి.
నమస్తే.
ఏం బా, ఏం సంగతులు?
ఏమే బ్రహ్మాండంగా ఉండదు పని.
ఏడా అంటే ఏంది, క్రికెట్ ఆడడానికి అని చెప్పి మీకు 11 మంది మిగిల్చినారే జనాలు రాష్ట్రంలో.
ఆడుదాం ఆంధ్ర అని పెట్టినాం కదా, మరి మాకు కావాల్సిన టీం మాకు దొరికింది.
అంటే సిద్ధం సిద్ధం అంటారు, తొడలు కొడితిరి.
అవు సిద్ధాలు అయిపోయినాయి, బటన్లు ఒత్తడం అయిపోయింది, అవతాతలు అయిపోయింది, జగన్ మామ అనేది అయిపోయింది, మా బిడ్డ మీ బిడ్డ అన్నాడు, దేవుడి దయ మీరు ఆశీస్సులు అన్నాడు, అన్నీ పుష్కలంగా ముద్దులు పెట్టినాడు.
ముద్దులు పెట్టినాడు.
అన్నీ మేము నవరత్నాలు ఇచ్చినాం కాబట్టి 9 వచ్చాయనుకుంటే దేవుడి దేవాళ్ళు 2 సీట్లు ఎక్స్ట్రా వచ్చాయి, 11 సీట్లుగా వచ్చాయి.
అంటే నవరంధ్రాలు మూసుకోకుండా ఇంక 2 రంధ్రాలు ఏడన్నా ఎత్తుక్కున్నది కూడా అంతే అంటావు.
2 రంధ్రాలు ఏమన్నా ఎత్తుక్కునేట్టుగా పెట్టారు. అది
అయితే నిన్న మొన్న ఏడ చూసినాను, అంటే ఎక్కడో స్క్రోల్ చేస్తా అంటే చూసినాను. మరి మీ పార్టీలో అసలు నాకు తిరుగులేదని చెప్పుకున్నటువంటి కొడాలి నాని ఎలక్షన్ కౌంటింగ్ 3 రోజుల ముందర మాట్లాడుతూ 8ంటికి కౌంటింగ్ వచ్చి 10, 10:30 అయ్యేసరికి వాళ్ళ యొక్క ఓటమిని అంగీకరించుకుంటూ తిన్నగా అటు నుంచి అటు గన్నవరం ఎయిర్పోర్ట్కి పోయి ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోతాడు
టిఫిన్ అదే లంచ్ చేసి వెళ్ళిపోతారు అని చెప్పినాడు.
చెప్పినాడు. మరి ఏంది ఆ యాప్ చూస్తే ఆ యాప్ వెళ్ళిపోయినాడట.
ఆయన వెళ్ళిపోయినాడు. ఎందుకు వెళ్ళిపోయినాడు అంటే అదే మాట్లాడినటువంటి మాట తీరు. నారా లోకేష్ గారిని వయసు లేకుండా 7 పదుల వయసులో ఉండేటువంటి ఆయన నిండు అసెంబ్లీలో ఏ విధమైనటువంటి పదజాలం వాడినాడు, మంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడినటువంటి భాష, చేసినటువంటి అవినీతి, చేసినటువంటి అక్రమాలు ఏ అయితే ఉన్నాయో అయ్యే మాకు మెడిదెబ్బలైనాయి.
అంతే అంటావు?
కొంప ముందు రోడ్డు వేసుకోలేకపోయిన వాడిని శాసనసభ్యుడు అంటారా, బఫూన్ అంటారా?
అది మీరే చెప్పాలి బా.
బఫూన్ అనే అంటారు. బఫూన్ ఈడు బఫూన్ గాడు మాకెందుకులే గుడివాళ్ళు అని చెప్పి కొట్టినారు మెట్టుతో, పనులు రాలినాయి ఉండేటి కూడా.
వాడితో పాటు ఇంకోటి కూడా పోయినాడే, వాడి మిత్రుడు జోడిదారు.
ఎవరు ఓడిపోయినా ఓడు కంటిగా ఇద్దరు ఒకటేసారి బయటకు వచ్చారు కౌంటింగ్ కేంద్రాల నుంచి.
అదే.
ఇద్దరు ఒకటేసారి ఉండో పంపించాలంటున్నారు, వీళ్ళే పంపించారు. రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా అసలే నువ్వు ఏ నియోజకవర్గమైనా చూసుకో, సగంలోంచి లేచిపోవడమే. పోస్టల్ బ్యాలెట్లు అయిపోతానే బయలుదేరే వాళ్ళు చూద్దామని ఆశతో ఉన్నారు.
అయితే
అంటే ప్రభుత్వ ఉద్యోగులకి మనం
అయితే అసలు ఖచ్చితంగా గెలుస్తాము మేము, మీరు చూడండి మా jagan అన్నే సీఎం అవుతాడని చెప్పి కౌంటింగ్కి 2 రోజుల ముందర తిరుపతిలో వెంకన్న దర్శనం చేసుకుని వచ్చి మరి మీ పార్టీ మౌత్ పీస్ అయినటువంటి రోజా గారు కూడా చాలా గట్టిగా చెప్పినారు.
ఇది ఆడగానే మాట్లాడుకుంటా ఉంటే జగనన్న గెలిచిండో.
అదేం లెక్క?
ఈ నోరు అట్టాడు, ఇది గబ్బు నోరు కదా, ఇది మాట్లాడితే గబ్బు కదా, ఇది ఆడ మాట్లాడటము, మళ్ళా జగనన్నే రెండోసారి ప్రమాణ స్వీకారం చేస్తాడు అంటాము, నాకిచ్చుకొని పోవటము, ఇది కంటికి కనపడలా. మా ఊడికి మెజారిటీ ఎంత తగ్గింది,
దాదాపు 50,000 పైసలు తగ్గులా.
38,000 పైనే తగ్గింది, 40,000 దాకా తగ్గించాడు బీటెక్ రవి. ఏం చేస్తావు దానికి ఇంకా?
అంటే ఇప్పుడు రిజల్ట్స్ మొత్తం వచ్చినాక చూస్తే మీ అధినాయకుడు ఏం జరిగింది అర్థం కావట్లా, సాక్ష్యాలు లేకుండా మాట్లాడలేమంటున్నాడు. దానికి అర్థం ఏముంటాయి అది?
దానికి అర్థం ఏంటంటే ఈవీఎంలు ఏమన్నా జరిగినాయా అంటాడు. ఇంకా అనబోతాడు రేపు మొన్నట్లు. అంటే మావాడు అది కూడా ప్రెస్ మీట్ పెట్టినాడా పోనీ అటైనా చూడు, ఆలోచన చెయ్యి.
ఏంది మాటికి ముందు ఒకసారి తల ఇట్లా తిప్పినాడు?
ఆడ స్క్రీన్లో కనపడుతూ ఉంటుంది, ప్రాంప్టర్ అని ఉంటుంది.
అచ్చా,
ఆడ కిందికి అంటా ఉంటే ఈడ ఇది ఇది కదులుతూ ఉంటుంది, అప్పుడు దీన్ని చూసి చదువుతాడు ఇట్ట.
అదా లెక్క. ఊ అంటే ఇట్లా చూస్తున్నాడు.
మరి ఇంకా అదే కదా కథ, ఇంకెట్ట చదువుతాడు ఇంకా? మా ఓడు నమస్కారం చెప్పాలన్నా రెండు మాటలు కింద చూడాలి, పేపర్ దిక్కు. అటాడిది ప్రెస్ మీట్ అది కూడా చూసావా, మా ఓడే కెమెరాలో రికార్డ్ చేసుకొని బయటకు వదిలినాడు.
లైవ్ కాదు అది.
లైవా బొక్క? లైవ్ అయితే జర్నలిస్టులు ప్రశ్నలు అడగరేమయ్యా? 151 స్థానాలు మీకు 2019లో వచ్చినాయి సార్, 11 స్థానాలకు ఎందుకైతే మీరు ఇంత డేలా చేయాల్సిన, ఇంత దివాలు చేయాల్సిన పని ఎందుకైంది, దీనికి గల కారణాలు ఏంది అని చెప్పి 10 మంది జర్నలిస్టులు 10 క్వశ్చన్లు వేస్తాడు.
సరే, నీ లెక్కకి చెప్పియా చెప్పియా.
మా వాడు చెప్పేది నువ్వు క్వశ్చన్ వేసినావు, మా వాడు 10 మంది జర్నలిస్టులు 10 మంది 10 రకాలుగా అడిగినారంటే ఇది ఏం సమాధానం చెప్పాలా? 4-5 టాబ్లెట్లు వేసుకొని బయటికి రావాలి, 4-5 తెచ్చి డోసు ఎక్కువవుతుంది, ఎందుకు ఈ బాధలన్నీ మా వాడే రికార్డ్ చేసి వదిలినాడు బయటికి, మీడియాకి ఇచ్చినాడు, అది వేసుకుంటారు.
అంటే అప్పుడే చేసినాడంట, ఇంకా ముందరే చేసి పెట్టుంటాడంటావు అది.
అప్పుడే చేశాడు, ముందు చేశాడు, మరి నాకైతే తెలియదు. నేను ఎలక్షన్ బిజీలో, రిజల్ట్లో నేను బిజీ బిజీగా నేను నా వీడియోలు నా కథ.
సరే, ఇప్పుడు నీ లెక్కకి మీ పార్టీ ఓడిపోవడానికి ప్రధానమైన కారణాలు ఏమై ఉంటుందంటావు?
నేను ప్రధానమైన కారణాలు ఏంటంటే సలహాదారులు ఒకటి, సోషల్ మీడియాలో మేము అబద్ధాన్ని నిజంగా మార్చే ప్రయత్నంలో విఫలమైనాము. 2019లో ఖచ్చితంగా కరెక్ట్గా గెలిచినాము. పార్టీ కార్యకర్త ఉండియా చెప్పేది నువ్వు, పార్టీ కార్యకర్తల్ని శాసనసభ్యుల్ని కూడా డైరెక్ట్గా మా కాడికి వచ్చి కలిసే అవకాశం కల్పించకపోవడము, ఏమున్నా కూడా బ్రోకర్ గారు చూసుకోవటము, అదే సజ్జల, పిల్ల సజ్జలు గాడు పెద్ద సజ్జలు గాడు చూసుకోవటము, ఈ సజ్జలు గాడు ఆ తలుపు కాడ బయట ఉండి అదే నటనే మనసును పంపించటము, లోపల ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు, బయట ఏం జరుగుతుందో వీళ్ళకి తెలియదు.
అంటే కరెక్ట్గానే గెలిచినాడంటారు 2019లో కూడా. ఎవడది? ఆహా, సజ్జలా.
అర్థం కాలా? లోపల ఏం జరిగేది బయట ఒకటి తెలీదు, బయట బిజ్జలగాడు ఏం మాట్లాడేది లోపల అన్నకు తెలియదు. ఆడ జరిగింది బెసికింది దెబ్బ, ఆడ బెసికింది గుల్ల అయిపోయింది పైసలు. దీనికి ప్రధాన కారణం ఏమిటన్నా అంటే వాడే సజ్జలుగాడే. పిల్ల సజ్జలుగాడు ఆడాడు ఇప్పుడు స్విట్జర్లాండ్ పోయినాడు.
అట్నా?
వెళ్ళిపోయినా స్విట్జర్లాండ్ పోయినాడు.
సరే, ఇప్పుడు ఇంతే అంటావు కారణాలు అయితే.
ఇంకా ఉండలా సినాయన నరికిన కేసు అయితేనేమి, మనం ఇచ్చిన 730 హామీలు అయితేనేమి,
ఇంకేముండే? అన్నీ పూర్తి చేసిన చెప్పినాడే మీ నాయకుడు.
ఎన్ని 99% చేసినాడు కదా, మరి ఎందుకైనా 11 సీట్లకు వచ్చిందే?
అది మీరు చెప్పాలి బా, మేమైతే చెప్తాము.
అదేనా మేము 730 హామీలు ఇచ్చినాము. మనం 730 హామీల్లో 3 హామీలు కూడా నెరవేర్చలేదు, ఏదో ఒకటో రెండో నెరవేర్చినాము. ఆ మాట చెప్పు. సరే, అవన్నీ కాదు, నువ్వేదో షర్మిలాకి ఇవ్వాల్సిన వాటా ఏదైతే ఉండదో అది సాక్షిలో కానీ, లేదంటే ల్యాండ్ రూపంలో కానీ, లేదంటే డబ్బు రూపంలో కానీ, లేదంటే ఫ్యాక్టరీల రూపంలో కానీ, లేదు బెంగళూరులో ఉండే ప్యాలెస్ కానీ ఏదైనా సరే షర్మిలాకి ఇచ్చేయి, ఆమె రాజకీయాల్లోకి రాదు, మనకి డ్యామేజ్ చేయదు అని చెప్పిన మాట వాస్తవం. నేనైతే చెప్పిన జరిగింది. ఇలా షర్మిలాను ఒక దిక్కు ఏ రకంగా ఇది చేసినాడో చూడు. బొత్స సత్యనారాయణ వాళ్ళ ఆయన పట్టుకుని అసెంబ్లీలో సఫాయిగా మాట్లాడినాడు. చనిపోయిన అనంతరం, చచ్చిపోయిన తరువాత రాజశేఖర రెడ్డి పౌరాల కొట్లో వాలిన తర్వాత భయంకరంగా మాట్లాడినాడు.
అవును.
ఏడా అసెంబ్లీలో ఆయన్ని పట్టుకొని నాకు తండ్రి లాంటి వాడు అన్నాడు. అది పెద్ద డ్యామేజ్ జరిగింది. తండ్రి లాంటి వాడు అంటాము, విజయమ్మ మరుసటి రోజు వీడియో రిలీజ్ చేయటము, షర్మిలకు సపోర్ట్ చేయండి, జగన్కు సపోర్ట్ చేయకూడదు అని చెప్పి.
అవును, విజయం కనబడలే, ఏమైంది అది?
ఆమె రామంటే అది రాజారెడ్డి కాడ.
ఏడ అమెరికాలోనా? ఏమట
ఏమంటే ఇట్ట ఈడి పోరు చూచావా, ఇటు ఏం పోరు చూచావు, ఈ పోరు ఏది పడలేక మనవాడికి అడిగిపోయింది.
అంతేనా, ఇంకేముందా?
ఇంకేమన్నా ఉండదంటే ఏమన్నా ఆయుధ పూజ చేస్తారేమో, ఎవడికి తెలుసు, ఎవడికి తెలుస్తుంది, చెప్పి చేస్తారా? గుండెపోటుగా కొట్టుకొని మళ్ళీ రకరకాలుగా ఉంటాయి. ఎందుకు ఈ బాధలు, ఎవడు పడతాడు ఈ బాధలన్నీ, అందుకని చెప్పి పోయింది.
అయితే నిన్న నుంచి చూస్తే కనుక ఫలితాలు వచ్చిన తర్వాత మీ ప్రభుత్వం ఉండగా సలహాదారులుగా ఉన్నవాళ్ళు కానీ, కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే ప్రభుత్వ యంత్రాంగంలో కీలక పదవుల్లో ఉన్నటువంటి వారు కానీ, పోలీస్ శాఖలో అంటే ముఖ్యంగా సిఐడి శాఖలో ఉన్నటువంటి వారు కానీ, మేము మమ్మల్ని రిలీవ్ చేయండి, మా పేరెంట్స్ శాఖలో మేము వెళ్ళిపోతాం, లేకపోతే మాకు లీవ్ శాంక్షన్ చేయండి అని చెప్పి ఆరోగ్య కారణాలు కావచ్చు, ఇంకో ఇంకో కారణాలు కావచ్చు, అప్లికేషన్లు పెట్టుకునే వాళ్ళు సంఖ్య పెరిగిపోతూ ఉంది.
పెరుగుతుంది.
దీన్ని ఏమంటావు, ఏ రకంగా చూడొచ్చు దీన్ని?
ఏ రకంగా అంటే డబ్బులు దొబ్బుంటారు, ఏ విధంగా అక్రమాలు చేస్తుంటారు అర్థం చేసుకున్నాం ఒకసారి. ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్లు ఉంటారు, వాళ్ళకి ఎంత ఫండ్స్ రిలీజ్ అవుతాయి, ఏంది కథ? ప్రభుత్వం మారినప్పుడు, ప్రభుత్వం మారిన తర్వాత మా ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఇన్ని నిధులు వచ్చినాయి, మేము ఇంత ఖర్చు పెట్టినాము, ఇంత ఉన్నది ట్రెజరీలో, ఇది పరిస్థితి అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత ఎవరిది? ఆయా శాఖల చైర్మన్ ఉంటుంది, కార్పొరేషన్ చైర్మన్లు ఉంటారు.
చైర్మన్. అవును.
వాడు ఏమున్నా చెప్పను.